ఐదు క్లాసులకి ఐదు నాలుగు ఇరవై సబ్జెక్టులు అంటే ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఈ విధానం ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ బాగా చదువుకొని, అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది ఇక్కడ ఇంప్లిమెంట్ చేసేదానికి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని మేము మోడల్ ప్రైమరీ స్కూల్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. ప్రయత్నం ఫలిస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు బడికి పోయి చదువుకోవడం కానీ, నలుగురిలో మాట్లాడడం కానీ, నలుగురితో ఉండడం కానీ చాలా ఇబ్బందిగా ప్రవర్తించడమా లేకపోతే భయమా, ఇవన్నీ ఆలోచించాలి. ఎందుకు అట్లా మనం ఉంటున్నాం? ఈ దేశంలో రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు ఏంటంటే ప్రతి ఒక్కరూ జీవించే హక్కు, స్వతంత్రంగా జీవించే హక్కు, ఎటువంటి తప్పు చేయనంత వరకు. మీరు మీ పనులు చేసుకుంటారు, మీ జీవన విధానం. కానీ వ్యక్తి వ్యక్తిగా కాకుండా మనం పుట్టినప్పుడు ఎలా ఉండో నెక్స్ట్ మన తరం ఎట్లా వస్తుంది ఒకసారి ఆలోచించండి. ఏం చేయాలి? రెగ్యులర్గా మనం చేసేటువంటి పనే మన పిల్లలు కూడా చేస్తే మనం ఎట్లుండమో మన పిల్లలు కూడా అదే విధానం కంటిన్యూ అయ్యేటువంటి ప్రమాదం. ఒకసారి ఆలోచించుకోండి. మీరు కష్టపడి మీ పిల్లల్ని కానీ చదివిస్తే నెక్స్ట్ తరం బాగుపడేదానికి మంచి అవకాశం ఉంది. ఈ ఒక్కదాన్ని ఆలోచించండి. విద్యపరంగా మీకున్నటువంటి ఏదైనా ఇబ్బందులు తెలియజేస్తే సమాధానం చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు. Thank you.
ఓ అంగడి Krishna.
Madam ఒక్క నిమిషం మీరు మాట్లాడండి, ఫోటో.
ఎంఈఓ సార్ చాలా చక్కగా చెప్పారండి. పిల్లల్ని చదివించండి, పనులకు పంపించొద్దు. మీకోసం మీ ముందే స్కూల్ ఉంది. స్కూల్లో మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. స్కూల్ కూడా బాగా డెవలప్ చేస్తున్నారు. ఇంకా ముందు ముందు పిల్లల్ని పంపించేస్తే ప్రతి క్లాస్కి ఒక టీచర్ వస్తారు. స్కూల్ మొత్తానికి ఒక్కడే టీచర్లు కాదు, క్లాస్కి ఒక్కళ్ళు. అంటే ప్రతి సబ్జెక్ట్ కూడా ఉదయం నుంచి సాయంకాలం దాకా ఉన్న సబ్జెక్ట్ అన్ని కూడా అంతమందికి కూడా అన్ని క్లాసులకి చెప్తారు అనమాట. కాబట్టి పిల్లలు బాగా చదువుకోవచ్చు, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. మీలాగా పిల్లల్ని చదివించుకొని పనులకు పంపించుకోవాలి అనుకోకుండా చదివించుకోండి, ఉద్యోగాలు తెప్పించుకోండి, భవిష్యత్తు బాగుంటుంది, లైఫ్ బాగుంటుంది.
హలో,
అదేవిధంగా హౌసింగ్ డిపార్ట్మెంట్ ఎవరు రాదో తెలుసా?
ఎవరు? మీరెవరు సార్? చెప్పండి సార్.
మనకి ఇంటి స్థలాలు ఇస్తున్నారు అనమాట. ఇల్లు కట్టించి కూడా ఇస్తుంది గవర్నమెంట్. మీకున్న ఇల్లు పాడైపోయింది అనుకోండి, ఒకవేళ ఎప్పుడో మనకి ఇరవై ముప్పై ఏళ్ల క్రితం కాలనీల కింద వచ్చి ఉంటుంది, అది ఇప్పుడు శిథిలావస్థకు వచ్చి ఉంటుంది, లేదా వర్షం పడితే నీళ్లు కారుతూ ఉంటుంది. అటువంటివి కూడా మనం కొత్త ఇంటి కోసం శాంక్షన్ చేయించుకోవచ్చు అనమాట.
అతన్ని పిలిపించాను సార్. ఆయన వేరే ఊరికి వెళ్ళి ఉన్నాడు.
అది హౌసింగ్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలంటే వాళ్ళే మీ దగ్గరికి వచ్చి నమోదు చేసుకుంటారు.
ఆయన సోమవారం రోజు వస్తున్నారు సార్ ఆఫీస్కి.
గవర్నమెంట్ ఉన్నటువంటి కొత్త స్కీమ్ ఇది.
ఆడ కూర్చోబెట్టి ఆయన
చేత నేను స్టేట్మెంట్ రాయించుకొని మీకు సబ్మిట్ చేస్తాను.
కాబట్టి అటువంటివి ఉన్నా కూడా వినియోగించుకోండి. నెక్స్ట్ ఇంకా వచ్చేసి క్యాస్ట్, ఇన్కమ్, లేకపోతే బర్త్ సర్టిఫికేట్స్, ఇటువంటివన్నీ ఎస్టీ వాళ్ళకి మీకు మేము ఆధార్లు కావాలి, లేకపోతే కులం సర్టిఫికేట్లు కావాలి, ఇవన్నీ చూడకుండానే పుట్టిన పిల్లలకి జనన ధృవీకరణ పత్రాలు అంటే వాటి వల్ల ఏమవుతుంది, స్కూల్లో నమోదు చేసుకోవడం కావచ్చు, లేకపోతే ఎక్కడికన్నా మంచి రెసిడెన్షియల్ స్కూల్లో సీట్లు వచ్చినా కానివ్వండి, వీటన్నిటికీ కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట.
నేను సోమవారం నాడు వస్తాను అతను సోమవారం నాడు నేను తీసుకొని మీకు పంపించేస్తాను. మీకు ఒక కాపీ మా ఆఫీస్కి అతను అందుబాటు కాల అతను ఆ కాంట్రాక్టర్ ఎవరైతే సిమెంట్ తీసుకున్నారో అతను నాకు అందుబాటు కాల. నేను వెళ్తున్నాను సార్, నేను సోమవారం నాడు మిమ్మల్ని కలుస్తాను, సోమవారం తీసుకెళ్తాను, నాకు ఏ రాయమంటారు రాసిస్తాను అన్నాడు.
ప్రతి ఒక్క పథకాలు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మీకు అవైలబుల్ అంటే దగ్గరలోనే ఉన్నాయి. మీ సచివాలయం మీ దగ్గరలో ఉంటుంది కదమ్మా. ఇక్కడ సచివాలయం సచివాలయంకి వెళ్ళారంటే సచివాలయంకి వెళ్ళారంటే మీకు ఏం కావాలన్నా కూడా ఆధార్లు సంతకాలు కావచ్చు, లేకపోతే ఇన్కమ్ సర్టిఫికేట్లు కావచ్చు, లేకపోతే క్యాస్ట్ సర్టిఫికేట్లు కావచ్చు, అన్నీ కూడా మీ దగ్గరకే వచ్చి, మిగతా వాళ్ళకైతే కొన్ని కొన్ని కాపీలు అడగొచ్చు, కానీ మిమ్మల్ని అవి కూడా అడగకుండా బర్త్ సర్టిఫికేట్స్ కూడా ఇస్తారనమాట.
ఆ సోమవారం స్టేట్మెంట్ తీసుకొని మీకు పంపిస్తాను. అవును అవును.
కాబట్టి ప్రతి పథకము ఉంది, వినియోగించుకోండి. ఇంకెవరన్నా చెప్పేదండి మేడం?
మా అందరికీ నమస్కారం. నేను మన పొదుపుకు సంబంధించి సంగం మండ సంగం మండలము సంగం క్లస్టర్ సీసీగా పనిచేస్తున్నాను. నా పేరు శ్రీదేవి. మన ఇక్కడ ఎస్టీ కాలనీకి సంబంధించి గ్రూప్స్ మాత్రము గ్రూప్లో లేని వాళ్ళు గ్రూపుల్లో చేరండి. ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు మీరు మీ దాకా మేము తీసుకొస్తాం. మాకు మాకు సంబంధించి ఇక్కడ వివోఎస్ సునీత ఉంది, సునీత ఉంది. మీరు గ్రూప్లో లేని వాళ్ళు సునీత దగ్గరికి వెళ్ళి మీ ఆధార్ మీకు సంబంధించి డీటెయిల్స్ చెప్తుంది. గ్రూపులు ఓపెన్ చేసుకోండి. మీకు ఏమైనా కూడా డౌట్స్ వస్తే ఆఫీస్కి రండి. మన ఆఫీస్ ఉంది కదా, వెలుగు ఆఫీస్. మీకు లోన్స్ కానీ మీకు సంబంధించి ఎస్టీ సప్లాన్స్ ఉన్నాయి, ఎస్టీ సప్లాన్స్ ఉన్నాయి, ఎస్సీ సప్లాన్స్ ఉన్నాయి. లోన్స్ లోన్ బ్యాంక్ లోన్లు కూడా ఇరవై లక్షల దాకా ఇస్తున్నారు మీకు. అది సద్వినియోగం చేసుకోండి.
మా అంగన్వాడీ తరఫున
మేడం, మా మేడం వస్తున్నారు, కొంచెం లేట్ అని చెప్పారు మేడం.
పర్లేదు, మీరు చెప్పండి మామూలుగా.
అమ్మ, నేను అందరికీ తెలిసే ఉంటాను, సరేనా? మీకు ఇప్పుడు కావాల్సింది ఏంటంటే కొంతమందికి వచ్చేసి ఆధార్ కార్డులు లేవు, అట్లాగే పుట్టించే సర్టిఫికేట్ కూడా కొంతమందికి లేవమ్మా. మేడం గారు చెప్పినట్టు వాళ్ళ దగ్గరకు కానీ వెళ్తే, లేదా నా దగ్గరకు రండి, మీకు అక్కడ తీసుకెళ్తాను, మీకు ఏమేమి కావాలి అవన్నీ నేను మా ద్వారా ఇప్పిస్తాము. అట్లాగే మీకు ఏ టయానికి మేము ఏమేమి ఇస్తున్నామో మీకు తెలుసు, అన్నీ సకాలంలో మీకు అందిస్తూ ఉన్నాము, సరేనా?
మేడం, పిల్లలకైనా పెద్దోళ్ళకి కూడా ఆధార్ కార్డులు?
అది పిల్లలు
అందరికీ
ప్రతి ఒక్కళ్ళకి ఆధార్
పెద్ద పెద్దవాళ్ళకి కూడా కొంతమంది కొందరికి లేవు.
అందరికీ ఆధార్ లేని వాళ్ళు ఎవరైనా సరే.
అంటే ఆ టైం ఆ టైంలో లేక మళ్ళీ తీసుకు తిరిగి తీసుకునే విధానం లేక చాలా మందికి అయితే ఆధార్ కార్డులు కొన్ని లేవు.
తీయించుకోండి.
వాళ్ళు తిరిగి చేసేదానికి వాళ్ళకి విధానం తెలియదు. ఆ విధంగా కొంతమంది ఆగిపోతున్నారు.
ఇప్పుడు ప్రతి మనిషికి ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలి.
ఉండాలి, కంపల్సరీ ఆధార్ కార్డు అయితే ఉండాలి. కానీ వీళ్ళకి చేసే విధానం లేదు. అంటే అంతకుముందు అయితే వాలంటరీ వ్యవస్థ ఉండింది, ఏదో కొన్ని కొన్ని పనులు వాళ్ళ ద్వారా జరుగుతున్నాయి. ఇప్పుడు వాలంటరీకి వాళ్ళకి వాళ్ళకి కూడా ఏంటంటే పనులు వగైరా వాళ్ళకి జాస్తి అయింది. అందువల్ల వీళ్ళకి ఎక్కడ పోవాలన్నా ఎక్కడి నుంచి ఏ ఏ కాగితాల ద్వారా ఎవరి ద్వారా సంతకాలు పెట్టించుకోవాలన్నా అనే విధానం వాళ్ళకి తెలియదు కొంతమందికి. ఆ విధంగా చాలామంది ఉన్నారు.
ఇప్పుడు మీకు ఆధార్ కార్డు ఉంటేనే రేపు పొద్దున రేషన్ కార్డులు కానివ్వండి, ఇంకేమన్నా ఇంటి కోసం స్థలాలు ఇవ్వచ్చు, ఇవ్వచ్చు, దేనికైనా ముఖ్యంగా ఉండాల్సింది Aadhaar card, next ration card, ఇవి రెండు ఖచ్చితంగా ఉండాలి.
ఆ, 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 ఆ,
ఓటర్ గుర్తింపు కార్డు ఎట్లాగో ఈ ఇవి కూడా అలాగే అన్నమాట.
ఆ,
కాబట్టి మీకు సంబంధించి మీకు ఫోటో తీసుకోండి, వచ్చి మా ఆఫీసుకి కానీ సచివాలయం కానీ వెళ్తే విఆర్ఓలు ఉంటారు, సంతకం పెడతాడు, వెళ్ళి ఆధార్ తీయించుకోవచ్చు.
ఉమ్, ఉమ్.
ముందు ఆధార్ కార్డు తీసుకున్నారు అంటే నెక్స్ట్ రేషన్ కార్డుకి కూడా అప్లై చేసుకోవచ్చు.
అమ్మా నీకు దండం పెట్టేస్తున్నాను.
మీకేం కావాలన్నా చెప్పండి మా, చెప్పండి.
మాకు బాబు బాబు కట్టించిన ఇండ్లు అయ్యే ఇండ్లు కట్టించిన ఇండ్లు అయ్యి ఐదు సంవత్సరాలు, ఇది ఆరో సంవత్సరం వస్తుంది. ఇది ఆరు సంవత్సరాలు, ఇది ఆరో సంవత్సరం బాబు తెచ్చి ఆరో సంవత్సరం ఇదే. మాకు షాపు పోయలేదు. ఎండకి వానకి తెచ్చిపోతున్నామమ్మ మేము. ఇద్దరు పట్లు కప్పుకొని ఎన్ని పట్లు కప్పుకుంటూ ఉంటాము వానక
అందుకేనమ్మా ఇప్పుడు ఇల్లు పాడైంది అంటే మళ్ళీ మనం కొత్తగా శాంక్షన్ చేయించుకోవచ్చు.
వీడికి వానక పొగ చెప్పలేక
ఒక్కసారి సచివాలయంకి వెళ్ళండి, మీకు దగ్గరలోనే ఉంటుంది.
మాకు పాత ఇండ్లమ్మయ్యా,
మేడం కొత్తగా శాంక్షన్ అయ్యేదానికి ఆల్రెడీ అవి కట్టేసి స్లాపుల దాకా ఆగిపోండి మేడం.
మా పాత ఇండ్లమ్మ మా అయ్యా ఆగిపోయిన మా షాపులు పోయలేదమ్మా, మాకు ఆ షాపులు
బిల్లులు ఆగిపోయింది.
అసలు స్లాపులే పోయలేదు మేడం.
పోయలే, బిల్లే బల్లేదమ్మా, మాకు బిల్లే బల్లేదు, ఒక బిల్లు కానీ
ఇప్పుడు ఏడో సంవత్సరం వస్తుంది.
మీరు ఒక అర్జీ రాసుకొని తీసుకురండి రేపు సోమవారం రోజున.
బల్లేదమ్మా.
హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మన ఎంఆర్ ఆఫీస్కి వచ్చి ఉంటారు, వాళ్ళకి ఇచ్చి పని పూర్తయ్యేట్టు
అసలు ఈ తడవన్న అయ్యేటట్టు చూడండి మేడం. ఎన్ని ఎంతమందిని అడిగినా మాకు ఆ పని ఎవరు చేయటం లేదు మేడం.
మేము తల్లి ఎన్ని రోజులు ఉండాము మేము తల్లి పట్లు కప్పుకొని ఉన్నామమ్మ వానకి ఎండక దడతా తల్లి, పట్లు కప్పుకున్నామమ్మ వానకి ఎండకు చూదును మా ఇంట్లో చూద్దునమ్మ తల్లి.
అంటే స్లాపుల దాకా పోయి ఆగిపోయి నిలబడిపోండి. ఎన్ని సంవత్సరాలు పక్కన గుడిసెలు వేసుకొని ఆ ఇట్లలో వాన వచ్చినా మంగు వచ్చినా
మేము ఎన్ని సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు ఇది బాబు గెలిచి
ఆ విధంగా అయితే చాలా
ఇట్లలో
ఆరో సంవత్సరం అమ్మ బాబు ప్రభుత్వం అమ్మ కట్టింది ఇంట్లో కట్టిగా ఆడ వాడికి ఆగిపోయిందమ్మా,
ఇండ్లు ఉన్నాయి మేడం.
ఆ మేడం, వానలకి వానలకి ఎండలకి ఉండి ఇద్దరు ముగ్గురు గారు చచ్చిపోయిండ్రు.
బిల్లే పట్టలేదమ్మా బిల్ల ఉండ్రు చూసి చూసా
ఆ కాలనీలు రాపించుకునే వాళ్ళు ముగ్గురు చచ్చిపోయిండ్రు ఆ ఎండలకి వానలకి. ఎంతకాలం ఉండాలి బయట వంతన మేము? సరే, చంద్రబాబు నాయుడు గెలుస్తాడు, మీకు మూతలు పడిపోతాం చెప్పిండ్రు, బాగానే ఉంది, గెలిపించినాం, ఆయనకే వేసినాం.
అనుకున్నావు కదమ్మా మేము తల్లి.
మూతలు వేయాలి కాదు.
వేసుకోవచ్చు మాకు మా పరిస్థితి మాకు అట్నే ఉందా.
ఇప్పుడు కొత్త కాలనీలు అంటే మా పరిస్థితి ముందు ఇవి పోయాలా?
కొత్త ఖాళీలు కాదమ్మా, ఉన్న ఇంటిని కూడా మనం బాగు చేసుకునే దానికి పథకం ఉంది. కాబట్టి మీరు రేపు సోమవారం నాడు ఆఫీస్కి వచ్చారనుకోండి, గ్రీవెన్స్ డే ఉంటుందన్నమాట.
ఉన్న వాళ్ళు ఏం చేయాలా మేము?
అర్జీ తీసుకొని రండి. మన హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అక్కడే ఉంటారు.
ఎక్కడ ఎక్కడ మేడం ఆఫీస్?
ఎంఆర్ ఆఫీస్కమ్మా వచ్చారంటే హౌసింగ్ వాళ్ళని పిలిపించి మీ సమస్యను వాళ్ళకి తెలియజేసి
ఎంఆర్ఓ.
అమ్మ ఎప్పుడు తాంచమ్మ ఆరో సంవత్సరం జరగ.
పరిష్కారం అయ్యేటట్టు చూస్తాం.
బాబు గెలిచి ఇప్పుడు ఏడు నెలలు అయిందమ్మా బాబు గెలిచి, ఆరు ఏడు నెలలమ్మా బాబు గారు గెలిచా ఏడు నెలలు.
ఆ పేర్లు గల రాపించుకున్న వాళ్ళు కూడా చచ్చిపోయిండ్రు పాపం. ఆ కాలనీ ఎప్పుడు అవుతుందా, మూతలు ఎప్పుడు పడతాయా అనుకుంటా ఎదురు చూస్తూనే ఎవరు చెందుతున్నారు.
చూడు ఆయన బాబు బాబు పెంచరాలనైనా మాకు కట్టిండు ఇల్లు,
మూతలు పడిందిలే చెందిందిలే. ఇది ఏడో సంవత్సరం పడతా ఉంది,
అందరిది ఇళ్ళ సమస్య
ఆ కానీ
కానీ ముగ్గురు చచ్చిపోయారు.
మెయిన్ అదే అదే అందుకే రాగానే ముందు హౌసింగ్ వాళ్ళని తెలియజేస్తాను.
బిల్లు బల్ల
మేము అంత నెట్టినే ఉండాలనా?
ఇల్లు అడగలేకుంటారమ్మా, ఎండ్ల కాడ అనుకుంటుంటారు తల్లి.
ఆ ఎండలకి వానలకి అంతనే ఇతర మనుషులు వేస్తాను.
చూడమ్మా ఎట్టని మా ఇంట్లో పట్లు కప్పుకుని ఉన్నాము వానక.
ఆ బోరు బండి మట్టి ఆ ఇల్లు మూతల బండి ఇల్లు చూసుకుంటా ఉండాలనా మేము?
అయ్యో అనిపిస్తుంది మీకే చూస్తే మాకు మా ఇంటికాడ మరి చూస్తే.
లిస్టు అక్కడ ఇచ్చున్నారని
ఒక సంవత్సరం రెండు సంవత్సరాల ఏడేడు సంవత్సరాలు
తల్లి
ప్రభాతి, వీళ్ళ నేమ్ నోట్ చేసుకోండి మా.
అయిపోతా ఉన్నాయి.
ఇచ్చున్నారంటే ఇంకా పీసీ
ఇప్పుడు ఏం చూడబోతే కొత్త కాలనీలు అంటుంటారు, అయ్యామి ఆపేసిరి.
ఆ మేడం పేరు చెప్పండి, లిస్ట్లో చూస్తాం.
ఆపేస్తారమ్మా. ఇంకా ఆయన గెలిచిండ్లే, ఆయన పెంచరాలనే కదా ఈ పగలు కట్టిందా, కట్టి ఆగిపోయింది, బిల్లు పడకపోయా అట్నే ఉందా.
పీసీ మా మీ అందరి తరపున ఒకళ్ళని పంపించండి చాలు. ఈ విధంగా సమస్య ఉంది అని అందరూ రాకపోయినా ఇబ్బంది లేదు.
ఎన్ని రోజులు చూసామమ్మ తల్లి వానకి
ఎవరో ఒకళ్ళని ఉంటది కదా, ఒక కాగితం రాసుకుని ఆఫీస్ కదండి, హౌసింగ్ వాళ్ళని పిలిపించి మాట్లాడతాము.
తల్లి.
కట్టలేరు అనుకో వదిలేయండి, మా బాధ మేము పడతాము.
ఎందుకమ్మా అయితేనా ఇంకా బాస్తారు ఇంకా బాస్తారు ఇంకా బాస్తారు అనుకుంటానా.
కట్టలేరు పోయిలే, మేము శక్తిమాన్ లేదు చెప్పేయండి ఏదో ఒక మందల మేము ఏదో ఒక మా తంటాలు మేము పడతాం. అవి కనిపెట్టుకుని మేము అంత వాళ్ళకి గాలిలకి మేము ఒక్కొక్కడు ఒక్కొక్కడు చేస్తున్నాం. కానీ ఏముందాడా ఇప్పటికి ఇద్దరు ముగ్గురు చచ్చిపోయిండ్రు వాళ్ళకి వాళ్ళకి కానీ ఎండలకు కానీ బయట ఉండి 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 ఆ పేరు గల్ల వాళ్ళే వాళ్ళ కాలనీలు మూతలు పడింది లేదు, చెందింది లేదు.
చూడమ్మా మా ఇల్లు చూడంత పట్లు కప్పుకొని అయ్యో అనిపిస్తుంది మీకే, మీకే బాధ కలగద్దు.
అన్న ఇప్పుడు అన్న ఇప్పుడు కాంట్రాక్టు ఇదే లేకపోతే ఇళ్ళు ఇళ్ళు అధికారుల
పట్లు కప్పుకోండి ఇంట్లో తాగితే బాధ కలగద్దు మీకే.
ముందుకు రా.
కాంట్రాక్ట్ ఫీల్డ్ ఫీల్డ్ బిల్లులు ఆగిపోయినాయి కదా అయ్యా,
ఖచ్చితంగా అమ్మ సోమవారం నాడు అండి మీకు
ఆ.
బిల్లులు ఆగిపోయినాయి.
సమస్య చూద్దాం మనం.
మీ కాంట్రాక్ట్ ఎవరన్నా?
మన కాంట్రాక్టర్ వచ్చి సూకు శ్రీనివాసులు అన్న.
ఆ.
అప్పుడు ఎలక్షన్ టైం కదా, అప్పుడు అప్పుడు బిల్లులు ఆపేసి క్లోజ్ చేసేసారు. అంతకుముందు కట్టిన బిల్లులు కూడా కొన్ని ఇవ్వలేదు.
అంటే వీళ్ళకి పాపం మెయిన్ అదే,
ఇవ్వకున్నా కూడా ఏదో అతను ఏదో కాంట్రాక్ట్ తీసుకున్నాడు కాబట్టి కట్టాడు.
అందుకే మనం ఇట్లాగా సివిల్ రైట్స్ పెట్టేదే వీళ్ళ కోసం కాబట్టి.
ఆ యాభై ఉన్న బిల్లులకి ఈ పడితే మళ్ళీ వర్క్ చేద్దాం అనుకున్నాడు. తర్వాత ప్రభుత్వం మారిపోయింది. అసలు ఈ జగన్ ప్రభుత్వంలో అసలు కదిలేదు వీటిని, వాటిని అసలు కదిలిలా.
అవునవును, వాళ్ళు పాపం డబ్బులు కూడా ఆశించకుండా పనులు చేస్తున్నారు తెలుసు.
ఇప్పుడు మళ్ళీ వచ్చి ఇప్పుడు కదిలిస్తాము చేస్తాము అది ఇది అని అన్నారు. ఇటీవల కాలంలో ఒక నెల కిందట ఈ మళ్ళీ ఈ అకౌంట్లో ఎన్ని రెడీ చేయండి అది ఇది అని చెప్పారు.
చెయ్యండి.
అన్నీ రెడీ చేసి రన్నింగ్లో పెట్టుకోండి, బిల్లులు పడవచ్చు, పడతాయి ఒక రెండు మూడు నెలల్లో పడతాయి అని చెప్పారు. అన్నీ అందరి దగ్గర ఎంక్వైరీ చేసుకొని అకౌంట్లో అన్నీ రెడీ చేసి పెట్టాము.
నాలుగు పోతుండే అట్నే చేస్తుండే బాబు గెలిచిన వాళ్ళ మనం పోతలేను అనుకుంటే అట్నే పోతుండే.
ఇప్పుడు లేదు, దగ్గర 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 ఒక మూడు నెలలు అవుతుంది చేసిన తర్వాత.
మళ్ళీ కొత్త కాలనీలు రాసుకుంటారు, మన అట్నే పోతే పోయింది.
ఇప్పుడు ఎన్ని బిల్లు అయినాయి మీకు?
మనకు అసలు ఏం లేదు, అది మొత్తాలు బిల్లులే అయి ఉంది.
లేదు లేదమ్మా, పాడు పాత అయిపోయిన ఇంటికి కూడా మళ్ళీ మా
స్లాబ్లు అసలు ఏ దానికి స్లాబ్లు పడలేదు.
ఆ.
ఉందన్నమాట అవకాశం.
కనీసం సుమారు అవి దగ్గర దగ్గర ఇరవై రెండు ఇళ్ళు అవి ఉన్నాయి, ఇరవై రెండు ఇరవై మూడు ఇళ్ళు దాకా ఉన్నాయి.
మా మన తల్లి ఎంతకి వానకి మా గుడి చూస్తే అయ్యో పాప మా ముసలి నన్ను అంటావు నువ్వు మేము అవుతారమ్మా.
ఏ ఇంటికి స్లాబ్ లేదు. గత ఆరేడు సంవత్సరాలు అవుతుంది TDP లో ఉన్నప్పుడు.
దాని వాళ్ళు కొంచెం కొంతమంది ఏంటంటే ఈ పరిస్థితులకు అనుకూలం లేక, వాళ్ళు అల్లు ఆరోగ్యం సరిలేక ఆ పేర్లు కల్లా ఇప్పుడు ఉంటారు కదా, వాళ్ళైతే ఒక ఇద్దరు ముగ్గురు చనిపోయారు కూడా. ఇప్పుడు ఆ ఇల్లు బిల్లు ఏ పేరు మీద రావాలంటే దానికి ఎంత కష్టపడాలి, బిల్లు మార్చుకోవాలి. భర్త చనిపోయి భార్య పేరు మీద వచ్చినప్పుడు భార్య చనిపోయింది, భర్త ఉన్నాడు, ఆ భర్తకు బిల్లు ఎవరు? ఇప్పుడు ఆ భర్త ఏం చేయాలి? ఆ విధంగా కొంతమంది ఉన్నారు, ఆ వాళ్ళు కూడా కష్టపడుతున్నారు.
వాళ్ళు ఇప్పుడు పూరిపాకలు వేసుకుని ఉండరు,
ఊరిపాకలు వేసుకుని కొంతమందికి వనారు లేని వాళ్ళు అయితే పట్టలు కప్పుకొని ఉన్నారు. చలిగాలికి వానలకి అటువంటి ఎంత భారీ వర్షాలు పడినాయి మీకు కూడా తెలుసు. ఆ భారీ వర్షాలలో ఆ పట్లలోనే ఉన్నారు.
అందరికి రేషన్ కార్డులు ఉన్నాయా?
మొత్తం అందరికీ ఈ కాలనీలో వచ్చిన వాళ్ళందరికీ అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఆధార్ కార్డులు
కాలనీ వచ్చిన వాళ్ళ వరకు ఆ బిల్లులు ఆగిపోయి ఉండే వాళ్ళకి మాత్రం అన్నీ ఉన్నాయి. ఆరేడు సంవత్సరాలు అవుతుంది కాకపోతే ఆయన కాంట్రాక్ట్ తీసుకున్నారు కాబట్టి నేను ఒప్పుకున్నానని అతను కష్టపడి చేశాడు. నేను బిల్లు పడని దానికి అతను ఏం చేస్తాడు, ఆడికి ఆపేసాడు.
అవి పోయి బిల్లు పడుతుంది.
మేడం గారు, ఇప్పుడు అది కదమ్మా, ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే వీళ్ళకి చాలా మందికి రేషన్ కార్డులు లేవమ్మా, ఆధార్ కార్డులు లేవు. వీళ్ళకి ఏం చేయాలంటే ఎస్టీ కార్పొరేషన్ మీరు కంప్లైంట్ చేయాలి. వాళ్ళు వచ్చి ఇక్కడ ఒక క్యాంప్ పెడతారు, ఆ క్యాంపులో వీళ్ళందరూ తీసుకుంటారు. ఎస్టీలు వీళ్ళకి భయస్తులు, మన ఎంఆర్ ఆఫీస్ తహసీల్దార్ రావాలంటే రారు వాళ్ళు. చాలామంది ఇబ్బంది పడుతున్నారు ఆ విధంగా. ఆ విధంగా మీరేం చెప్తారు చెప్పండి. మీరు ఐటీడీఏ ఆఫీస్ కంప్లైంట్ చేయండి అమ్మా, చాలా మంది ఉన్నారు.
అలాగేనండి, ఖచ్చితంగా తహసీల్దార్ గారి దృష్టికి తీసుకెళ్తాము. వీళ్ళకి ఆధార్ కార్డులు కూడా మేమే చెప్తున్నాము. క్యాస్ట్ సర్టిఫికేట్లు కానివ్వండి, బర్త్ సర్టిఫికేట్లకు కూడా ఏ ప్రూఫ్ లేకుండా ఇమ్మని చెప్పి మాకు పైనుంచి ఆర్డర్స్ వచ్చినాయి, ఇస్తున్నాం కూడాను. కాబట్టి ఆధార్ కార్డులు ముందు తీయించుకోండి, ఏం ఇబ్బంది లేదు. అందరి తరపున ఒకటి కలెక్ట్ చేసుకోండి.
లిస్ట్ అవుట్ ఒకటి చేసుకుంటాం.
అమ్మా మేడం గారు, ఇప్పుడు మండలంలో ఎస్టీ జాబితా ఎంతమ్మా, ఎంతమంది ఉన్నారు?
రానండి, వాళ్ళ సమస్య ఏనండి, మీరు వచ్చి
కనుక్కొని చెప్తాం. ఏ గారు వచ్చున్నారు.
వాళ్ళ సమస్యలు వాళ్ళ ఎస్టీ కాలనీ ఎంత మొరబెట్టుకుంటున్నారు, వాళ్ళకి భయస్తులు వాళ్ళు. చెప్పి సమస్యలు చెప్పండి. హౌసింగ్ అయ్యి వచ్చాడు
ఆయన, కొత్తగా వచ్చాడు.
చెప్తాలే ఇంకా అలా.
పెన్షన్ వస్తుంది మేడం, పెన్షన్ వస్తుంది.
ఏ మామూలు పెన్షన్ వస్తుంది, వికలాంగుల పెన్షన్ కిందనా?
ఏంటి ఇల్లు ఎవరు అడుగుతున్నారు
సార్? వాళ్ళంతా హౌసింగ్
ఎక్కడ ఉంటున్నారమ్మా మీరు?
అన్నా రండి, మీరు చెప్పండి.
ఇంజనీరింగ్ అసిస్టెంట్ వచ్చారా?
పెద్ద రా సార్ వచ్చి చెప్తూ రండి.
ఇంజనీరింగ్ అసిస్టెంట్ పిలవండి, ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఫోన్ చేస్తున్నాను.
వీళ్ళకి మామూలు పెన్షన్ వస్తుంది, వృద్ధాప్య పెన్షన్, వికలాంగుల పెన్షన్.
ఎక్కడ ఉంటున్నారు? ఇస్తున్నారు కదా ఆల్రెడీ.
పెడతారు.
స్లాబులు పడలేదు
చెప్పండి.
స్లాబులు పడలేదు.
కాంట్రాక్టర్లు కట్టింది.
TDP హయాంలో కట్టి ఆగిపోయి బిల్లులు ఆగిపోయింది, ఇక్కడ స్లాబులే వేయలేదు. అప్పటి నుంచి
ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ పిలిపిస్తా ఉన్నాను.
ఏడు సంవత్సరాలు అవుతుంది.
ఐదు సంవత్సరాలు ఆడిందమ్మా, రెండు సంవత్సరాలు కదా కట్టి.
జగన్ కాలనీ, జగన్ చంద్రబాబు TDP TDP హయాంలో కట్టినట్టు, జగన్ కాలనీలో జగన్ అంతా కట్టినట్టు, TDP హయాంలో కట్టినట్టు.
మొత్తం ఇరవై నాలుగు ఎన్ని ఇళ్ళు మొత్తం పడుతుంది?
మొత్తం ఇరవై ఐదు దాకా ఉన్నాయి, ఇరవై మూడు ఇరవై నాలుగు ఉన్నాయి, మొత్తం ఇరవై ఐదు దాకా ఉన్నాయి. మొత్తం అన్ని అట్లా.
ఇంజనీరింగ్ అసిస్టెంట్ పిలిపిస్తాను, అతను తీసుకొని పోయి చూపించండి, మొత్తం రాసి ఇస్తాడు. దాని గురించి ఏం చేయాలనేది చెప్తాను. నేను పిలిచాను ఆయన. ఎవరు ముగ్గురు కూడా ఇతను ఆశీష్
నాకు ఇంత పర్సెంట్
ఎవరో ఒకరు రావాలి కదా, వాళ్ళకి ఇంటిమేట్ చేయాలి.
తెచ్చుకుంటే దాన్ని అప్లోడ్ చేస్తాను. అప్లోడ్ చేస్తే వాళ్ళు గవర్నమెంట్ ఏం చెప్పొద్దంటే నీకు డేట్ ఇస్తుంది, ఇది ఒరిజినల్, ఇది కరెక్టా కాదా, ఇతను చెక్ చేసి ఇవ్వచ్చు ఇవ్వచ్చు అని చెప్పి ఆ డేట్ నీకు చెప్తా చెప్తా అప్పుడు పోవాలా. నువ్వు ఫస్ట్ ఏం చేయాలా, నీకు కావాలంటే పెద్ద హాస్పిటల్కి పోవాలా, సరేనా? నువ్వు ఇక్కడికి వచ్చి నాకు టెన్షన్ అది కుదరదు. ఫస్ట్ నువ్వు ఎక్కడికి పోవాలా, పోయేసి నువ్వు చెక్ చేయించు.
పేర్లు రాసుకో, లేకపోతే నజీర్
నాకు కాలు బాగలేదు, నాకు సర్టిఫికేట్ తెచ్చి వాళ్ళు ఇచ్చేదాన్ని బట్టి అప్పుడే తెచ్చి నాకు
ఊరికి చెప్పడం కాదు, పేర్లు చెప్పండి అబ్బాయికి చెప్పండి. ఎక్కడ కట్టారనేది రాసుకున్నాను.
పంచాయతీలో ఉంటా, సరేనా?
ఇప్పుడు ఇప్పుడు కట్టే
వాళ్ళ పేర్లు
తమ్ముడు పెన్షనా?
ఎవరి పేరు మీద వచ్చింటే ఎవరి పేరు మీద అయితే వచ్చిందో వాళ్ళ పేరు, వాళ్ళ భర్త పేరు అవి చెప్పండి.
వికలాంగులే? ఎంత వయసు నీకు?
నలభై తొమ్మిది, నలభై నలభై ఎనిమిది.
ఆ?
ఇప్పుడు మీరు ఎవరైనా ఆన్లైన్లో హౌసింగ్ మధ్యలో
నలభై ఎనిమిది.
ఇంజనీరింగ్ అసిస్టెంట్కి తెలిసి ఉంటుంది మోహన్ రావు, అందుకే వాళ్ళని రమ్మనింది నేను.
ఎక్కువ సమస్య అదే ఇంటి.
Death certificate death certificate death birth certificate దానికి సంబంధం లేదు. నువ్వు డెత్ సర్టిఫికేట్ ఎత్తుకొని నీ ఆధార్ కార్డు ఎత్తుకొని ఎత్తుకొని సచివాలయానికి వెళ్ళి ఒక ఫారం
ఇక్కడ జగన్ లేఅవుట్లోనా?
సార్
తీసుకొని
ఆడ ఇచ్చింది కదా, పట్టా ఇచ్చింది కదా, ఇల్లు కట్టినదా?
అవి కాదు, అంతకుముందు చంద్రబాబు నాయుడు మొదలు పెట్టిండు, మళ్ళీ జగన్
చంద్రబాబు నాయుడు కట్టినట్టే కదా
అయ్యా,
ఐదేళ్ళు వెళ్ళిండు.
అయ్యే.
మీకు ఇచ్చింది తిట్ట మీద సొంతంగా కట్టినది, సొంతంగా సొంతంగా లేదా దాంట్లో లిస్టు చేసుకుంది.
సొంతంగా సొంతంగా సొంతంగా
ఇప్పుడు మీ ఇల్లు ఏ స్టేజ్లో ఉంది?
బ్లాక్ దాకా ఆగిపోయింది.
ఆగిపోయింది.
పని మనది, మనకైంది. మన పని అన్నప్పుడు మనం శ్రద్ధపడి చేపించుకోవాలి. ఒకరు చేపిరు, మనం శ్రద్ధపడాలి. నీకు వస్తున్నది దాని చనిపోయే దగ్గర ఎన్ని
అన్నా ఇప్పుడు ఆ చల్లా యానందులు కొంతమందికి ఆధార్ కార్డు కూడా లేవు కదా ఇప్పుడు.
లేవు. నేను అదే ఇందాక అనింది, నేను అదే అనింది ఇందాక.
ఆ,
ఇందాక అన్నా అన్నాను చూడు, ఆధార్ కార్డులు పిల్లలకే పెద్దోళ్ళకే అని.
ఆ,
పెద్దోళ్ళకే లేదనమాట. వాళ్ళకి తీసుకునే విధానం కూడా తెలియడం లే. ఎక్కడికి పోతే ఆధార్ కార్డు వస్తుందా అనేది తెలియడం లే. అటువంటి వాళ్ళు ఏంటంటే వీళ్ళని అక్కడ దాకా రమ్మంటే వీళ్ళు రారు.
పోరు కరెక్ట్. అది
ఒక క్యాంప్ అనేది క్యాంప్ ఏర్పాటు చేసుకొని ఎవరైతే లేరో ఒకరోజు ఇంటికాడైనా ఉండమంటే ఉంటారు.
పెడతారు పెడతారులే. నీకు ఒక నెంబర్ ఇస్తా కానీ మళ్ళీ ఫోన్ చెయ్యి. ఉమ్, ఉంటాలే.
కానీ మండలం దగ్గర పోదాంరా, సచివాలయం దగ్గర పోదాం అంటే వాళ్ళు ఏం చేస్తారో ఏం అడుగుతారో మేమేం చెప్పాలని భయం అనమాట వాళ్ళకి.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏమి చేయరు. క్యాంప్ అనేది ఇక్కడ ఒకసారి ఇక్కడ అంగన్వాడీ దగ్గర చేశారు.
ఉమ్,
ఓన్లీ పిల్లక పిల్లలకి మాత్రమే చేశారు. ఒక పిల్లలు మాత్రమే, పసిపిల్లలకి. అది కూడా అన్నీ సక్రంగా ఉంటే, లేని వాళ్ళు చేయడంలే. ఇప్పుడు కొంతమంది హాస్పిటల్లో డెలివరీ అవడంలా, ఇళ్ళ దగ్గరే చేసుకుంటున్నారు ఇప్పటికి కూడా, ఈ రోజుకి కూడా.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ రావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది మేడం?
ఉమ్.
రాదు. వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ ఉంటేనే ఇస్తానంటున్నారు. వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ లేదు, ఎట్లా చేయాలి వాళ్ళు?
అవునబ్బా. ఇప్పుడు ఏ ఇప్పుడు మీ గర్భవతి అయినప్పుడు ఏ నమ్ములు కానీ వాళ్ళు వచ్చి ఆ,
ఏ నమ్మలు వస్తుండ్రు, రాసుకుంటుండ్రు. వీళ్ళు అక్కడ హాస్పిటల్కి వెళ్ళి డెలివరీ అయితేనే కదా డేట్ ఆఫ్ బర్త్ వచ్చేది.
ఆ, ఆహా.
వీళ్ళు ఉండి ఏం చేస్తారు? వీళ్ళు హాస్పిటల్కి పోరు, హాస్పిటల్లో కనరు. ఏమంటే హాస్పిటల్కి పోతే ఆపరేషన్ చేస్తారంటే భయం.
ఉమ్,
అందుకని అందుకని ఇళ్ళలోనే అంటారు.
ఉమ్,
ఈ కన్న వాళ్ళకి అల్లా బుక్ వరకే ఉంటుంది. వీళ్ళు నర్సులు రాసిపోయి, ఇప్పుడు ఆశాలు ఆశా మేడంలు వీళ్ళు రాసిపోయే బుక్ మాత్రమే ఉంటుంది. వీళ్ళు డెలివరీ అక్కడైతే వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఇస్తారు. అటువంటప్పుడు వీళ్ళు ఏమి ఎత్తుకొని పోయి డే అప్పుడు ఆధార్ కార్డు అప్లై అప్లై చేసుకోవాలి.
ఉమ్,
అందువల్ల చాలామంది బ్లాక్ లిస్టులో పడిపోతారు.
ఉమ్,
విషయం అది.
హై స్కూల్ కూడా ఆటో పెట్టలేదు నాయన అడుగు. హై స్కూల్కి పోయే పిల్లకాయలకి ఆటో కూడా పెట్టలేదు. ఏడేం పెట్టను అని అంటారు. ఆటో ఏడ ఆటో వస్తుంది, మేము ఛార్జీలు పెట్టుకుని పంపిస్తాం పిల్లకాయలు.
ఉమ్.
అమ్మా మీరు వస్తే ఒకసారి అడగదురండి, రండి అమ్మా. పాప మేడం గారు చెప్పండి అమ్మా.
నువ్వు నేను
ఒకరికొకరు తోడెళ్ళండి.
పిల్లకాయలు పంపించేటప్పుడు
అట్టంలా
మేమే ఛార్జీలు ఇచ్చాం పంపిస్తుంటే ఆటో ఆడొస్తుంది, ఆటో అసలు
మీరు హై స్కూల్ కాకుండా తగ్గించారట కదా, అందుకని ఆపారు వాళ్ళు.
అంటే ఆ విధంగా అంటుంటే పిల్లకాయలు రావట్లేదు అని మేము పెట్టట్లేదు అని మాట్లాడుతుంటే పిల్లకాయలు వస్తానే ఉండే.
మీ ఇక్కడ హెడ్ మాస్టర్ చెప్పాడు, మీరు మాట్లాడడం కాదు. మామూలుగా వాళ్ళు పెట్టింది ఎంఈఓ వన్ తర్వాత హై స్కూల్ హెడ్ మాస్టర్ ఇద్దరు కలిసి ఆటో పెట్టారు. పెడితే కొద్ది రోజులు వెళ్ళారు, తర్వాత తర్వాత తగ్గించారు.
నాలుగు రోజులు పెట్టిందిలే సార్, అవతల ఆపేసింది కానీ పిల్లకాయలేం పోతానే ఉండే.
కాదు కాదు కాదు,
ఒక నలుగురు అటు రాకుండా కూడా ఆటో ఆపేస్తాడు సార్.
ఏది ఆటో మీ ఆటోనే అది, మేము బయట నుంచి పెట్టిన ఆటో కాదు, ఇక్కడ ఆటోనే.
పిల్లకాయలు పోకుండా వస్తానే ఉండే.
మీకు తెలుసు,
పది రోజులు పెట్టిర్రు అంతే, ఇంకా నుంచి మానేసిర్రు ఆటో కూడా పెట్టకుండా.
మేము చెప్పాం మీకు, మీకు అర్థం చేసుకోకుండా మీరు పిల్లలు మానిపించేస్తా వచ్చారు.
మా పిల్ల డైలీ పోతారు సార్.
ఎంతమంది వస్తారు చెప్పండి? మానేసిన వాళ్ళు ఎంతమంది వస్తారు? మేము పెట్టిస్తాం.
మానేసిన వాళ్ళు ఎంతమంది
ఎంతమంది అని లెక్కేసి చెప్పాం సార్ మేము.
మరి మీ
ఎంతమంది మానేసారు అని చెప్పి, ఎంతమంది వస్తారని చెప్పి.
అట్లా కాదు, మీరు మీరే కదా చెప్పింది, మా పిల్లలు వస్తున్నా కానీ మీరే ఆటో మానే మా ఆటో మానేసుకోవాలనుకున్న వాళ్ళు ఎందుకు పెడతాం మేము? ఆలోచించండి.
అన్నీ మాకు మీరే మాట్లాడారు సార్, మేము ఏం మాట్లాడాం సార్.
ఆటో మా మీరే కదా చెప్పింది ఆటో మానేశారు అని చెప్తే
ఇంకా పిల్లకాయలు పది మంది వస్తారు సార్.
మీ కాలనీలో మీ స్కూల్ హెడ్ మాస్టర్ బాధ్యత తీసుకొని నా స్కూల్కి వస్తున్నారు కదా అని చెప్పి ఆటో పెట్టించారు. తర్వాత క్రమేణా పిల్లలు తగ్గించారు. అందుకని ఇంక నా ఆటోమేటిక్గా ఆటో
రానోళ్ళు
ఎడ్ సార్ ప్రభుత్వం పెట్టిందా, ఆయన పోలీసు సొంతంగా పెట్టారా?
ఆయన సొంత డబ్బులు పెట్టుకున్నాడు, ఆయన సొంత డబ్బులతో ఆటో పెట్టాడు.
ఆహాహా.
ఆయన ఏంటంటే అమ్మా
మా పిల్లకాయలు పోతారు కదా, మా పిల్లకాయలు పోతారు కదా డైలీగా.
డైలీ మా పిల్లకాయలు మటుకు పోతానే ఉంటారు.
రానోళ్ళ పిల్లకాయల గురించి మాకేం మాకేం తెలుసు?
అది వాళ్ళు పంపిరు పాపం.
ఆ వాళ్ళు తల్లిదండ్రులు తెలియాలి అది పంపించేది పంపించేది.
వచ్చే వాళ్ళు కూడా ఆటో మాని.
అదే మీరు మాట్లాడుకోండి, ఇబ్బంది ఏముంది, మీ పక్కనే కదా, మీరు మాట్లాడి పంపించుకుందాం అని చెప్పి
అమ్మా ఇప్పుడు సార్ వాళ్ళు చెప్పింది తెలుసా
ఇప్పుడు వచ్చే పిల్లకాయలే పది మంది పైన పదిహేను మంది దాకా వస్తారు. ఇప్పుడు వచ్చే పిల్లకాయలు వస్తారు.
అమ్మా?
ఇంకా రాని వాళ్ళు పోయి బతిలాడుకుని పంపించాలంటే మేము ఏడ పంపించాం సార్?
నేను ఇందాక కూడా చెప్పా, అరవై ఏడు మంది ఉన్నారు, నలభై రెండు మంది వస్తున్నారు అని చెప్పి.
సార్ వాళ్ళు వచ్చి బతిలాడితేనే రావట్లే వాళ్ళు. మేము పోయి అడిగితే ఇంకేం వస్తారు వాళ్ళు?
మరి అదే మాట నేను చెప్పేది కూడా అదే మాట, మీరు మాట్లాడుకోండి అని చెప్తున్నా ఆహా, మీరు మాట్లాడుకొని పంపించి ఏర్పాటు చేసుకోండి అని నేను చెప్తుంది.
వచ్చే పిల్లకాయలు పోయే పిల్లకాయల కన్నా పెట్టమని మేము అడిగేది.
మీరేం చెప్తున్నారు? మేము సార్ వాళ్ళు పిలిస్తేనే రాలేదు, మేము పిలిస్తే ఏం వస్తారు అంటే ఇక నా దానికి ఏం జవాబు చెప్పాలి?
సార్ ఇప్పుడు
వాడికన్నా ఆటో
సార్ ఇప్పుడు వీళ్ళ విషయం కూడా ఒకసారి రాసుకోండి సార్.
ఏందది
అది వీళ్ళ సమస్య కూడా రాసుకొని మీరేం చేయాలంటే ఐటీఐ వాళ్ళకి చెప్పండి సార్ ఒక మాట. ఇక్కడ నుంచి ఒక ఒక దాదాపు ముప్పై మంది
సార్? ఒకటే ఒకటే అది హై స్కూల్ హెడ్ మాస్టర్ తన సొంత డబ్బులు పెట్టి ఆటో అరేంజ్ చేశాడు. ఇక్కడ ఉన్న వేరే ఆటో అయితే ఇబ్బంది అవుతుంది.
సార్ ఇప్పుడు హై స్కూల్ హెడ్ మాస్టర్ పెట్టిన అవసరం లే. మీరు ఐటీడీఏ వాళ్ళకి కంప్లైంట్ చేస్తే వాళ్ళ సొంత వెహికల్ పెడతారు ఇక్కడ.
అట్లాగే
ఓన్లీ ఎస్టీలు మాత్రమే. మీరు ఒకసారి రాసుకొని ఇంటిమేషన్ చేయండి.
మీరు ఎంతమంది ఉంటారో చూడమ్మా ఒకసారి, లేదా మా సార్కి చెప్తాం, వాళ్ళు లిస్ట్ అవుట్ చేయిస్తారు. మీరు రెగ్యులర్గా పంపించాలా? అట్లాగే
ఒకసారి చూడండి సార్ సమస్య
మేము పెట్టించాం సార్, వాళ్ళని అడగండి.
అది.
మీరు మళ్ళీ నేను మా హెడ్ మాస్టర్ నేను హెడ్ మాస్టర్ ఫోన్ నెంబర్ ఇస్తా, ఆ సార్తో అయినా మాట్లాడతాను.
మీరు చెప్పేది అది సార్, మీరు చెప్ప నేను చెప్పే నేను చెప్పేది అది కాదు సార్. మీరు చెప్పేది సొంత వెహికల్ వాళ్ళు పెట్టారు. అట్ట కాకుండా మీరు ఐటీడీఏ వాళ్ళు కంప్లైంట్ చేస్తే వాళ్ళు సొంత వెహికల్ పెడతారు ఇక్కడ. వాళ్ళ ఫండ్స్ ఉన్నాయి వాళ్ళకి.
బడికి రాకుండా ఎగ్గొట్టేసుకుంటారు చూడు, వాళ్ళ కోసం పెట్టిరు ఆ ఆటో.
వాళ్ళు వాడితే పెట్టారు ఆ ఆటోను కూడా.
వాళ్ళు మానేసేసి ఆ ఆటో కూడా ఆపేసిరు. డైలీ పోయే వాళ్ళ కోసం మాత్రం ఆటో పెడతారు.
సరేలేండి, మీ ఐటీడీఏ వాళ్ళతో చెప్పి ఏర్పాటు చేద్దాం.
చెప్తే కదా సార్, ఎల్లకాలం ఛార్జీలకి ఇచ్చి ఆడ పంపించారు సార్. మేము వాళ్ళని పంపించాలన్నా వచ్చే పిల్లకాయలంటే డైలీ పాపలేదంట సార్.
అమ్మనే అమ్మా నేను చెప్పేది
ఛార్జీలు ఇస్తే ఒక రోజు రెండు రోజులు
పదిహేను వేలు అమ్మఒడి ఇస్తున్నారమ్మా రెగ్యులర్గా. లాస్ట్ ఇయర్ అంటే ఇవ్వాల, అమ్మఒడి ఇస్తున్నారు, పదిహేను వేలు ఇస్తున్నారు, స్టూడెంట్ కిట్లు ఇస్తున్నారు, పుస్తకాలు ఇస్తున్నారు, అన్ని ఇస్తున్నారు. వాళ్ళు చేసేదానికి మీరేం చేయలేరు.
నమ్మకం లేదులే.
కాదు, వాళ్ళు వాళ్ళు చేసేదానికి జవాబు ఎవరు చెప్పలేము, ఉన్న పరిస్థితి అది. మీకు అక్కడ ఆయన ఏర్పాటు చేశారు, ఆ రాని కారణంగా మానిపించారు.
ఆశ లేదు కానీ పిల్లకాయలు
అయ్యి నేనేం చెప్పలేను లేండి, మీరు అటు మాట్లాడితే నేను జవాబు చెప్పలేను. మాకు వద్దులే అంటే నేను జవాబు చెప్పలేను.
ఏమోలే సార్, మాకు ఆటో మందు చూడండి సార్ పిల్లకాయలకి.
మాటలు ఎందుకు మాకు ఆటో
మీరు ఛార్జీలు పెట్టి పంపించాలంటే ఆడ పంపించారు.
అంతే.
ఎంత వెళ్ళిపోయింది
అంతే, సేపు కూడా కూర్చోరు.
చెప్పండి, ఒకవేళ రాకుండా పేర్లు చెప్పండి. చెప్పు, నెంబర్ చెప్పు. ఎవరికైనా సెల్లు కొట్టండి.
మీ నాయన వద్దా?
మీకు తెలిసిన పేర్లు చెప్పండి అమ్మ, వాళ్ళు లేకుండా కానీ పేర్లు రాసుకుంటాం. పేర్లు రాసుకొని రేపు వాళ్ళకి విషయం చెప్పండి,
ఆటో ఎప్పుడు అరేంజ్ చేయాలి? మా సారు ఎంఏ వన్ సారు ఆయన పొరిమేరలో ఉన్నప్పుడు పెట్టించారు. ఆయన తెచ్చిన తర్వాత ఆయన
అది కాంట్రాక్ట్.